ఏడడుగుల బంధం part-10 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజశేఖర్ నిలయం పెళ్లి కలతో కలకలలాడిపోతుంది. రాత్రి జరిగిన సంఘటనతో దుర్గమ్మ గారు చాలా ఎలర్ట్ అయిపోయారు. ప్రతి ఒక్కరిని గమనించడం, ప్రతి విషయాన్ని పట్టించుకోవడం, మునుమటి దుర్గమ్మ గారిలా బయట కూర్చుంటూ మంచి చెడ్డ చూసుకుంటున్నారు. ఆ విషయానికి దేవిక గారికి, శ్రీనివాసరావు గారికి అందరికీ ఎంత సంతోషం కలిగింది. నిజమే మరి, ఎంత అనుభవం కలిగిన పెద్దవారు అలా పట్టించుకుంటే బాధ్యతగా ఇబ్బందులుండవు ఏ ఇంటికైనా. మరి కృష్ణయ్య, ఈరోజు కిందికి వెళ్దాం మనం, ఎందుకంటే ఈరోజు మెహందీ ఫంక్షన్, ఆడపిల్లలందరూ వస్తారు, అక్క వాళ్ళ ఫ్రెండ్స్, చిన్నక్క ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, అబ్బో చాలా కోలాహలం. అంతేకాదు డ్యాన్సులు సూపర్, పాటలు, విందులు, వినోదాలు అన్నీ నువ్వు చూడాలి, సంతోషించాలి, బృందావనం గుర్తు రావాలి అంటూ కృష్ణయ్య విగ్రహాన్ని కింద హాల్లో మధ్యలో పెట్టి కృష్ణయ్యకు పట్టుబట్టలు కట్టి పగడాల నగలతో అలంకరించింది శ్రావణి. అబ్బో కృష్ణయ్య నవ్వుకుంటున్నావు కదూ, అర్థమైపోయిందిగా నీకు అంటూ నేను రెడీ అవ్వాలి, సరే వెంటనే వస్తాను అంటూ పైకి వెళ్ళింది శ్రావణి. అందంగా ముస్తాబు అయ్యారు గీతిక, శ్రావణి. ధరణి దగ్గరికి వెళ్ళి చెరో పక్క నిలబడి అందంగా దిగుతున్నారు మెట్లు. ధరణి విలువైన వస్త్రాలతో నగలతో అందంగా మెరిసిపోయింది. దుర్గమ్మ గారి మనవరాలను చూసుకొని తెగ మురిసిపోయారు. ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తున్నారు. చిన్ని అక్క నవ్వవే అంటూ నవ్వేసింది శ్రావణి. బిలబిలమంటూ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ముఖ్యమైన స్నేహితులు వచ్చేశారు. కెమెరామ్యాన్కి శ్రావణి చెప్పింది ముందే చెప్పినట్టు తీయండి అని శ్రావణి చెబుతుంది. ఆ ప్రకారంగా ధరణి కూడా చేస్తుంది. దోసిలితో పువ్వులు పట్టుకొని ధరణి కృష్ణుడు చుట్టూ తిరిగింది. తర్వాత ఆ పువ్వులు కృష్ణ పరమాత్ముడు మీద వేసింది. భక్తితో నమస్కరించుకుంది. ఆ తర్వాత అక్క చెల్లెళ్ళు ముగ్గురు చక్కగా దోసులతో పువ్వులు తీసుకుని కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఆ వెనుక వారి ముగ్గురు స్నేహితురాళ్ళు కూడా అందంగా దోసిళ్లతో పువ్వులు పట్టుకొని తిరుగుతున్నారు. కృష్ణుడి పాటలు పెట్టించింది శ్రావణి. ఇక ఆ పాటని వింటూ మైమరిచిపోతూ కాసేపు తిరిగి అలా అందంగా వీడియోలో తీయించారు దుర్గమ్మ గారు. ముచ్చట పడిపోతూ చప్పట్లు కొడుతూ ఆనందిస్తూ ఉన్నారు. ఇంతలో గీతికను అక్క డ్రెస్సులు తీసుకొని బ్యూటీ క్లినిక్ అమ్మాయికి కూడా వివరాలు చెప్పిరామ్మా అని చెప్పారు దేవిక గారు. ధరణి బట్టలు శ్రావణి ఎప్పుడో తెచ్చేసింది. బ్యూటీ క్లినిక్ అమ్మాయి దగ్గరకు వెళ్ళిరమ్మా, అరే రాజా అంటూ మనవడిని పిలిచి అక్కకు తోడుగా వెళ్ళు అంటూ కంకినట్లు చెప్పింది మాట దుర్గమ్మగారు. ఆ మాట తీరు గీతిక గుండెల్లో దడదడలాడింది. వెంటనే వచ్చేయండి, మళ్ళీ గోరింటాకు పెట్టించుకోవాలి అని చెప్పింది శ్రావణి నవ్వుతూ. అబ్బా ఏంటి నొప్పులు, బాగోలేదు, ఇంజెక్షన్ చేయించుకోవాలి, కాంపౌండర్ని పంపమని చెప్పు, ఇంకా రాలేదన్నారు దుర్గమ్మగారు కళ్ళు నొక్కుకుంటూ. ఇంతలో మెహందీ పెట్టడానికి అమ్మాయిలు వచ్చారు. ధరణికి పెట్టడం ప్రారంభించారు. అలాగే కొంతమంది ధరణి స్నేహితులు కూడా పెట్టించుకుంటున్నారు. ముందుగా పెద్ద పేరంటాలకు పెట్టాలి అని దేవిక గారికి ఒక చేతికి పెట్టిన తర్వాతే మొదలు పెట్టారు. ఇక శ్రావణి తన స్నేహితులతో కృష్ణుడి చుట్టూ తిరుగుతూ డాన్సులు చేస్తున్నారు. అందంగా పాటలు పెట్టుకొని ఎంతగా ఎదురు చూసినా కృష్ణదయ లేదా నీకు, చెంత చేరుటకు మొహమాట మేలరా, చింత తీర్చగా రావేరా కృష్ణ, నా కృష్ణ కృష్ణ అంటూ తన్మయత్వంతో డ్యాన్స్ చేస్తూ ఉంది శ్రావణి. ఆమె చుట్టూ శ్రావణి స్నేహితులు కూడా డ్యాన్సులు వేస్తున్నారు. ఇంతలో ఆనందరావు గారితో కృష్ణవర్మ వచ్చారు. అతని కళ్ళు వెతుకుతూ ఉన్నాయి. వెంటనే అతని కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. శ్రావణి తన్మయత్వంతో డ్యాన్స్ వేస్తూ కృష్ణ కృష్ణ అంటూ ముగ్ధ మనోహరంగా నృత్యం చేస్తుంది. శ్రావణి గమనించలేదు. ఆమె చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కూడా అల్లరిగా డ్యాన్సులు వేస్తూ కోలాటమాడుతున్నారు. ధరణి కృష్ణవర్మ గారిని గమనించి దగ్గరికెళ్ళి పలకరించింది. దుర్గమ్మ గారు నవ్వుతూ, ఆ కృష్ణుడు పరవశించి నిజంగా వచ్చేశాడేమో బుజ్జి అంటూ నవ్వేశారు. పోవే నానమ్మ అంటూ తల పైకెత్తిన శ్రావణికి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వైట్ కలర్ కోట్లో స్టెథోస్కోప్ మెడలో వేసుకుని కృష్ణవర్మ కనిపించాడు. అల్లరిగా ఆనందంగా తన వైపే చూస్తున్నాడు. కలయా నిజమా కృష్ణయ్య, మాయలు చేశావా అని కృష్ణుడి వైపు ఒకసారి, కృష్ణవర్మ వైపు మరొకసారి చూసి నవ్వింది పలకరింపుగా. అమ్మ, నువ్వు చెప్పిన కాంపౌండర్ లేరు, డాక్టర్ గారు తానే వస్తానని వచ్చేశారు అని నవ్వుతూ చెప్పారు ఆనంద్ గారు. అయ్యో భగవంతుడా, బాబు మీరు కృష్ణానదిలో స్నానం చేశారు కదూ అంది నవ్వుతూ దుర్గమ్మ గారు. అవును బామ్మగారు అన్నాడు కృష్ణవర్మ. నువ్వు డాక్టర్వా బాబు? అసలు డాక్టర్ చదువు అంటేనే నాకు చాలా ఇష్టం, అందుకే నా బుజ్జి మనవరాల్ని డాక్టర్ కోర్స్ చదివిస్తున్నా అంటూ శ్రావణి వైపు చూసి నవ్వారు దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారిని అంతా పరీక్ష చేసి నార్మల్గానే ఉన్నాయి, కాస్త నిద్రపోండి, అంతా సర్దుకుంటుంది, బీపీ కూడా అందుకే కాస్త పెరిగి కాళ్ళ నొప్పులు అవి పెరిగిపోయాయి మీకు అని చెబుతూ ఇంజెక్షన్ వేశాడు. అయ్యో, ఆ కంపౌండర్ పొడుస్తుంటే కసుక్కుమని దిగుతుంది సూది, నువ్వు వేసినట్టే లేదు బాబు మృదువుగా. అట్టే నచ్చరు నాకు తొందరగా, నువ్వేంటో నాకు చూడగానే నచ్చేశావు అంటూ నవ్వింది దుర్గమ్మగారు. కృష్ణుడు ముందు పెట్టిన ప్రసాదాలను అందరికీ పెడుతుంది శ్రావణి. ఏంటి రోజూ కృష్ణుడు పూజ స్పెషల్గా చేసినట్లున్నారు అన్నాడు.
శ్రావణి వైపు చాలా ప్రేమగా చూస్తూ కృష్ణవర్మ. చాలా చక్కటి అమ్మాయి, ఆ రోజు సరిగ్గా తెలియలేదు అని నవ్వుకున్నారు కృష్ణవర్మ. ప్రసాదాలు కాదు, డాక్టర్ గారికి లోపలికెళ్ళి ఏమైనా తీసుకురా తల్లి అన్నారు ఆనంద్ గారు. లేదు లేదు, కృష్ణ భగవానుడు ప్రసాదం కన్నా మించింది నాకు ఏదీ లేదు అని ప్రసాదాన్ని ఎంతో ఇష్టంగా తీసుకొని కళ్ళకద్దుకొని తిన్నాడు కృష్ణవర్మ. మగాడు అంటే ఇలా ఉండాలి. చక్కటి జుట్టు, కనుముక్కు తీరు, మీసకట్టు, దృఢమైన శరీరం, తీరైన ఎత్తు అని దుర్గమ్మ గారు ఆసక్తిగా చూస్తున్నారు కృష్ణవర్మ వైపు. చేతివేళ్ళు ఎంత చక్కగా ఉన్నాయి, పొడవుగా. ఆ గోర్లు కూడా అబ్బాయి సున్నిత మనస్తత్వాన్ని చెబుతున్నాయి. ఇక ఆ పాదాలు అని ఆ పాదమస్తకం వెంకటేశ్వర స్వామి వారి దర్శించినట్లు దర్శించారు దుర్గమ్మ గారు. అంతే పెద్ద మనస్సు ఉన్న వాళ్ళు, పెద్ద వయసున్న వాళ్ళు కొందరు డాక్టర్ గారు చేసే టెస్టులు కూడా అక్కర్లేదు, వారి అనుభవంతో ఆరోగ్యవంతులో కాదో కంటి చూపుతోనో చెప్పేస్తారు. పెళ్లి కొడుకులను చూసి దేవిక గారు వచ్చి విషయం తెలుసుకొని వెంటనే వెళ్ళి బాదం పాలు తీసుకొచ్చారు. తీసుకోండి బాబు. దేవిక గారిని చూసిన కృష్ణవర్మకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ గుర్తొచ్చింది. ప్రతిరోజు బాదం పాలు తాగించేది అమ్మ అనుకున్నాడు మనసులో. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, మీ తాతగారులాగా చాలా అందగాడు, భలే నచ్చాడు నాకు అన్నారు దుర్గమ్మ మురిసిపోతూ. కొంపదీసి నువ్వు గాని బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతావా ఏంటి, పరువు పరువు అంటూ చెవిలో చెప్పింది శ్రావణి. నవ్వింది శ్రావణి. కొంటపిల్ల అని మనవరాలు బుగ్గ పట్టుకొని గిల్లారు దుర్గమ్మ గారు మురిసిపోతూ. ఆ ఇల్లు, ఆ వాతావరణం, అలా కృష్ణుడికి పూజలు చేయడం అన్నీ బాగా నచ్చేశాయి కృష్ణవర్మకు. ఆనందరావు గారు మాటల్లో రవివర్మ గురించి చెప్పారు. రవివర్మ గారా అంటూ ఒక్క క్షణం కృష్ణవర్మ నొసలు ముడిపడ్డాయి. పెళ్ళి రేపే బాబు, మీరు కూడా రండి అని చెప్పారు ఆనందరావు గారు సంతోషంగా. ఉదయం లగ్నం బాబు, చూశారుగా ఇంటి ముందు ఆర్భాటం, నా కొడుకులు అలా చేయిస్తారు అంటూ ఆనందంగా చెప్పారు దుర్గమ్మ గారు. శ్రావణి కళ్ళు కృష్ణవర్మ చుట్టూ తిరుగుతున్నాయి. కృష్ణవర్మ కళ్ళు శ్రావణి చుట్టుకుంటున్నాయి. ఆ విషయాన్ని శ్రావణి బెస్ట్ ఫ్రెండ్ శశి గమనించింది. కోరితో అమ్మో అక్క పెళ్ళి చెల్లికి కూడా లైన్ క్లియర్ అంటూ నవ్వేసింది. పోవే, అది కాదు అన్నది చిన్నగా శ్రావణి. అసలు శ్రావణి కాలేజీలో శివంగి, కానీ ఈ శ్రావణిలో కొత్త కోణం ఇప్పుడే చూస్తున్నాను, నేను కనిపెట్టేశాను అన్నది శశి. సిగ్గుతో నవ్వేసింది శ్రావణి. మీరు మా కోసం శ్రమ తీసుకొని వచ్చారు, పేషెంట్లు ఇబ్బంది పడతారేమో అన్నారు ఆనందరావు గారు. వెంటనే తన బాధ్యతను గుర్తు చేసుకొని సరే అందరికీ వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళి వస్తా అమ్మా అన్నాడు దేవిక గారి వైపు మరొకసారి చూసి కృష్ణవర్మ.
దేవత రూపం, చేతులు ఎత్తి నమస్కరించాలి అన్నట్లు అనిపిస్తుంది. మా అమ్మను గుర్తుకొస్తుంది అనుకున్నాడు కృష్ణవర్మ. మరొకసారి శ్రావణి వైపు చక్కటి చూపు ఒక విసిరాడు కృష్ణవర్మ. తెలియనట్లుగా వాళ్ళ బాబాయ్తో నడిచింది శ్రావణి. కారులో తీసుకొచ్చారు ఆనందరావు గారు. అందుకే కృష్ణవర్మని తనే హాస్పిటల్ దగ్గర దింపడానికి బయలుదేరారు ఆనందరావు గారు. కృష్ణవర్మ వెళుతూ శ్రావణిపై ప్రేమతో ఒక చూపు విసిరాడు. నా మనసులో అలజడి రాగానే ఆయన మనసులో కూడా నన్ను చూడాలి అనిపించింది, అందుకే వచ్చారు. అర్థమైంది కృష్ణ, నీ కళ్ళల్లో ప్రేమ, మా కృష్ణయ్య చేసే పనులు ఇవన్నీ అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది శ్రావణి. ఆ రోజు తేరిపారా చూడలేదు, నానమ్మ అన్న తర్వాత చూశాను. ఎంత అందగాడు బాబు అని సిగ్గుపడింది. ఆమె బుగ్గలు కెంపులు మారిపోయాయి. ఏ బుజ్జి డాక్టర్ గారికి సాగనంపేవా అంటూ కొంటగా నవ్వారు దుర్గమ్మ గారు. మరి నీకు చాలా నచ్చాడు అన్నావు కదా, నా భయం నాకుంటుంది అంటూ మరింత చిలిపిగా సమాధానం చెప్పింది శ్రావణి. నాన్నమ్మ మనవరాలు ఏం మాట్లాడుకుంటున్నారు నాకైతే అర్థం కాలేదు అనుకుంటూ బిజీగా లోపలికి వెళ్ళిపోయారు దేవిక గారు. కారులో కృష్ణవర్మ మాట్లాడుతూ, మిమ్మల్ని ఒక మాట అడగవచ్చా సార్ అని అడిగారు. చెప్పండి డాక్టర్ గారు అన్నాడు ఆనందరావు. పెళ్లి కొడుకు గురించి మీకు తెలుసా అన్నాడు కృష్ణవర్మ. ఏంటి అన్నట్లు చూశాడు ఆనందరావు గారు. చెప్పాలా వద్దా అని సంశయంలో పడ్డారు కృష్ణవర్మ. కానీ ఒక ఆడపిల్ల విషయం చెప్పి తీరాలి అనుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వైపే చూస్తున్నారు ఆనందరావు గారు ఆశ్చర్యంగా. రవివర్మ గారు పేరు పొందిన బిజినెస్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నారు, అందరికీ తెలిసిందే. ఒక అమ్మాయి ఆయనను ప్రేమించింది. ఆ అమ్మాయి ధర్నా చేయడం అతని కోసం పేపర్ దాకా వచ్చాయి ఆ విషయాలు. ఎంతైనా అంత పేరు మోసిన వారు కదా రవివర్మ గారు. అప్పుడు MBBS చదువుతున్నాను చెన్నైలో. కుర్రకారు అందరికీ అప్పుడు అది ఒక టాపిక్ అయింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక మోడల్గా కూడా చేసింది. పేరు సింధు. పైగా ఆ అమ్మాయి రవివర్మ వారికి బంధువులేమో అన్నట్లు కూడా వార్తలొచ్చాయి. తర్వాత వారిద్దరికీ చెడింది అని చెప్పుకుంటారు. నిజాలైతే అస్సలు తెలీదు, కానీ ఇలాంటి విషయాలు తెలుసుకోవడం మంచిది కదా అని చెప్పాను. మరొక రకంగా భావించకండి అన్నాడు ఎంతో గౌరవంగా కృష్ణవర్మ. ఓ, ఆ విషయమా? అది మాకు తెలుసు. ఆ విషయం రవివర్మ అక్కగారు చెప్పారు. జరిగిన సంగతి ధరణికి చెప్పాము. పెద్దలం, అలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి బాబాయ్. తనకు తానుగా చెప్పినప్పుడు ఇబ్బంది ఏముంది అన్నది ధరణి. అందుకని పెళ్ళికి ఓకే చేసుకున్నాం అన్నాడు ఆనందరావు. ఓకే, ఆ విషయం గురించి మీరు పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకున్నారు కదా, అయితే ఓకే అంటూ నవ్వుతూ చెప్పి హాస్పిటల్ రావడమే దిగిపోయారు కృష్ణవర్మ. ఆనందరావు గారికి ఆలోచన వచ్చింది. నిజమే, రవివర్మ గారి అక్క చెప్పింది అనుకున్నాము, కానీ ఆ వివరాలన్నీ తెలుసుకుందాము అని అనుకోలేదు అనుకున్నాడు ఆనందరావు.
ఇంటికెళ్ళేసరికి మెహందీ ఫంక్షన్ జరుగుతుంది. అందరూ గోరింటాకులు పెట్టుకొని అందంగా వీడియోలు దిగుతున్నారు. చాలా హడావిడిగా ఉన్నారు. ఆడపిల్లలందరూ కలకలలాడుతూ అటు ఇటు తిరుగుతున్నారు. తర్వాత ధరణిని పిలిచారు ఆనందరావు గారు. పైకి వెళ్ళారు. ధరణి, మనము రవివర్మ గారి అక్క చెప్పింది వినటమే కానీ ఆ విషయం గురించి ఆరా తీయలేకపోయాము, దాని గురించి అంటూ సందేహపడుతున్నారు ఆనందరావు గారు. బాబాయ్, ఆ విషయం గురించి ఇప్పుడెందుకు? సహజంగా గొప్ప వాళ్ళ చుట్టూ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వారి తప్పు లేకపోయినా పేపర్లకు ఎక్కుతూ ఉంటాయి. అయినా ఆయన నాకు బాగా నచ్చారు అని తల వంచుకొని చెప్పింది ధరణి. ధరణి అంత క్లారిటీగా చెప్పేసరికి నవ్వుతూ కిందకొచ్చేశారు ఆనందరావు గారు. సాయంత్రం ప్రధానం ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. విలువైన పట్టు చీరలు, నగలు ఎన్నో తీసుకొచ్చారు. వసుంధరాదేవి గారు కూడా వచ్చారు. వసుంధరాదేవి గారు ఉండేసరికి సాధన, అనురాధ చాలా భయపడుతూ ఉన్నట్లు కనిపించారు. ఫంక్షన్ ముగిశాక అందుకో చీరలు, నగలు ఉన్నాయి, సాధన అవి పైన పెట్టేసిరా అని చెప్పారు వసుంధర గారు. ధరణి వైపు చూస్తూ, ఛాయ తక్కువైనా కూడా సాక్షాత్తు లక్ష్మీదేవ కళ ఉట్టిపడుతుంది, అందుకే రవివర్మకు నచ్చింది అనుకున్నారు. నాకు కావలసింది అదే అనుకుంటూ సాధన ఆ బట్టలు, నగలు తీసుకెళ్ళి ధరణి గదిలో పెట్టి వచ్చింది. వసుంధర గారిని అందరూ బాగా గౌరవించారు. దుర్గమ్మ గారితో, శ్రీనివాసరావు గారితో, ఆనందరావు గారితో, దేవికా గారితో మాట్లాడారు వసుంధరాదేవి గారు. శ్రావణి చలాకీగా అన్ని పనులు చేస్తూ ఉంది. గీతిక సహాయం చేస్తూ ఉంది. వసుంధర గారిని పరిచయం చేసుకున్నారు గీతిక, శ్రావణి. ఆ రాజా కూడా వచ్చి పరిచయం చేసుకున్నాడు. బాగుంది ముచ్చటైన సంసారం అన్నారు వసుంధర గారు. అంతలో రవివర్మ రావడం, రవివర్మ ధరణికి కొన్ని ఫోటోలు తీయడం చేశారు. ఈరోజు పెందలాడే రెస్ట్ తీసుకోండి, రేపు ఉదయమే పెళ్ళి కదా, మేము కూడా బయలుదేరుతున్నాం అంటూ వసుంధర గారు కొడుకుతోనూ అందరితోనూ బయలుదేరారు. పెద్ద కొడుకు మోహన్, సాధన ముందుగా వెళ్ళిపోయారు. నానమ్మ పెందలాడే పడుకోమంది అనుకుని ధరణి రూమ్లోకి వచ్చి తలుపులేసుకుంది. తన పెళ్లి బట్టలు మంచం మీద ఉండేసరికి ఒక పక్కన పెడదామని తీసింది. అందులో ఒక కవరుంది. తీస్తే ఫోటోలున్నాయి. రవివర్మ గారు ఎవరో ఒక అమ్మాయి చాలా క్లోజ్గా ఉన్నారు. 4 ఫోటోలు చూసింది ధరణి. చాలా బాధ కలిగింది ధరణికి. అయినా ఈ ఫోటోలు ఇందులోకి ఎలా వచ్చాయి? నిజం ఎలాగో తెలిసింది. ఏదైనా స్వాగతించక తప్పదు. మొదట తెలిసినప్పుడు కూడా బాబాయి అంతకుముందు ఎంక్వైరీ చేస్తా అన్నా అలాగే వద్దు అని చెప్పింది. చాలా ఆనందంగా నవ్వుతూ ఉన్నారు రవివర్మ గారు. తర్వాత ఏం జరిగింది, అమ్మాయి ఎవరు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.